నమస్కారం, ఏకేఎన్ న్యూస్ కి స్వాగతం.
అమలాపురంలో రాయల్ దగా, భూమి యజమాని ప్రతినిధిపై రాయల్ సిటీ డెవలపర్స్ దౌర్జన్యం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం సమనస గ్రామంలో సర్వే నెంబర్స్ ఆర్ఎస్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది బై ఒకటి, నూట ముప్పై తొమ్మిది బై రెండు, నూట నలభై మూడు బై రెండు, నూట నలభై మూడు బై నాలుగు మరియు నూట నలభై మూడు బై ఐదులో నాలుగు పాయింట్ ఏడు ఐదు ఎకరాల భూమి శ్రీమతి Tadamala Caroline Jose, daughter of Ernest Paul, కొమానపల్లికి చెందిన భూమిని హైదరాబాద్కి చెందిన Royal City Developer Private Limited managing director Borusu Satya Venkata Srinivas కు డెవలప్మెంట్ నిమిత్తం ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఈ మేరకు ఒప్పందం జరిగింది. నాలుగు పాయింట్ ఏడు ఐదు ఎకరాలలో మొత్తం అరవై ఐదు విల్లాలు ఇండిపెండెంట్ హౌసెస్ నిర్మించాలని, అందులో పదహారు విల్లాలు ఇండిపెండెంట్ హౌసెస్ భూమి యజమాని తడమల కరోలిన్ జోస్ కి నిర్మించి విక్రయించి తొమ్మిది పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలు ఇచ్చేటట్లు మూడు సంవత్సరాల కాల వ్యవధికి ఒప్పందం జరిగిందని, మిగిలిన నలభై తొమ్మిది విల్లాలు ఇండిపెండెంట్ హౌసెస్ బిల్డర్ బొరుసు సత్య వెంకట శ్రీనివాస్ కు చెందినట్లు ఒప్పందం జరిగింది. అయితే గడువులోపు ఆయన ఏ విధమైన నిర్మాణాలు చేయలేదు. కరోనా కారణంగా జాప్యం జరిగిందని మరికొంత గడువు కావాలని బిల్డర్ బొరుసు సత్య వెంకట శ్రీనివాస్ కోరడంతో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు గడువు ఇవ్వగా, ఈ గడువులోపు ఇరవై రెండు విల్లాలు నిర్మించి విక్రయించిన బిల్డర్ శ్రీనివాస్ భూమి యజమానికి ఒక్క విల్లా కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ నిర్మించి ఇవ్వలేదు. దీనిపై భూమి యజమాని తరపున జీపీఏ హోల్డర్ గోరింట్ల రత్నాకర్ కోర్టులో ఆర్బిట్రేషన్ పిటిషన్ దాఖలు చేసి ఇంజంక్షన్ ఆర్డర్స్ తెచ్చారు. ఈ ఆర్డర్స్ ప్రకారం ఈ భూమిలో ఏ విధమైన నిర్మాణాలు, క్రయ విక్రయాలు చేయకూడదు. కానీ బిల్డర్ శ్రీనివాస్ తన లావాదేవీలు కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల గోరింట్ల రత్నాకర్ సమనస గ్రామంలో నిర్మాణ స్థలానికి వెళ్లి కోర్టు ఉత్తర్వుల బోర్డు పెట్టేందుకు ప్రయత్నించగా బిల్డర్ బొరుసు సత్య వెంకట శ్రీనివాస్ తన సిబ్బందితో కలిసి దాడి చేశారన్నారు.
ఓనర్
ఎవడు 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 వాడు?
ఏ ఓనర్ అర్థమవుతుందా?
కొత్తగా మాట్లాడు.
నీ ఓనర్ చిల్లర కాదంటే జమాయ్యారు.
నువ్వు ఆగా. నీకు ఏమైనా ఉంటే పోయి చెప్పిందినా ఒక నిమిషం మాట్లాడు.
చిల్లర వస్తుందా అంటే చిల్లర వస్తుందా? నువ్వు చేయట్లేసినావు నా మీద, నువ్వు చేయట్లేసినావు నా నా మీద.
నువ్వు మాట్లాడండి, ఒక నిమిషం మాట్లాడతావా?
పనికి మాలిన వాళ్ళందరూ ఏంట్రే పనికి మాలినోడే, వాడికి పని చేత కాదు, వాడు పనికి మాలినోడే.
మాట్లా పనికి మాట్లాడు కాదు. నువ్వు పనికి మాట్లాడు.
ఏమనాలా ఏమనాలా?
నువ్వు మాట్లా మాతో మాట్లాడతావా మాట్లాడవా?
వాడికి పని చేత కాకపోతే పనికి మాలినోడు అంటాడు.
నువ్వు మాట్లాడతావా మాట్లాడవా?
ఏమంటాడు? ఏం మాట్లాడాలి?
మాతోటి ఆడవా?
ఇంకోటి మాట్లాడాను నేను పోయి అందులో నువ్వే నువ్వే ఎవడు నువ్వు?
ఎవరితో మాట్లాడు? ఎవడండి?
ఏ నువ్వే ఓడిడా?
నువ్వెవడో నువ్వెవడో ఎవడు చెప్పాడు నువ్వు ఓనరని?
నేను ఇక్కడ ఓనర్ ల్యాండ్కి. ఎవడు చెప్పాడంటే గవర్నమెంట్ చూసుకోపో.
ఎవడో డాక్యుమెంట్ నీ పేరు లేదు.
నా కొడుకులంతా.
అదేం బూట్లు మాట్లాడుతూ నువ్వు వచ్చావు ఏంటి?
ఏ చేతులు నువ్వు ఎట్లా నెట్టినావు నన్ను? నువ్వు చేయేసి ఎట్లా నెట్టినావు నన్ను?
చెయ్యి ఎట్టపోతే ఏం చేస్తారు?
అంత పీకుడు కానివా?
నువ్వు ఎవడు పడితే తిడతావేంటి?
అంత పీకుడు కానివా?
పీకుడు గాడువే. నువ్వు ఎందుకు తిడుతున్నావు?
ఏం పీకుతావు? ఏం పీకుతావు నువ్వు?
ఎందుకు తిడుతున్నావు నువ్వు?
ఏం పీకుతావా నువ్వు?
నువ్వు మాట్లాడు, నువ్వు ఏదైనా ఉంటే మాట్లాడు.
నువ్వేం పీకుతావు?
తిడతావు ఎందుకు తిడుతున్నావు నువ్వు?
మాట్లాడు.
నా సైట్ మా ఇంట్లో ఉంది, నువ్వేం రాదు, వెళ్ళు.
హ్యాండ్లో ఏ దెంగిపోతే మీ హ్యాండ్లోనే ఉంటది. ఆ ఫాల్తు అంతా ఫ్రాడ్ నాకు ఫ్రాడ్ లెక్క తీసి పడతాం కదా.
నీ నచ్చింది తీసి పడదానే, తీసి పడదా బయలు చూద్దాం, చూద్దాం, తీస్తాం.
గుద్దలు దమ్ముంటే ఒకటి తీస్తే దాన్ని ముట్టని చూస్తాను నేను. ఎవడి గుద్దలు దమ్ముంది ఇక్కడ తీయని చూస్తాను నేను.
ఏ నువ్వు ఏదైనా ఉంటే మాట్లాడాలి. అది మాట్లాడి మరి కేకలేస్తావేంటి?
ఏ నీ గుద్దలు దమ్ముంటే తీయమన్నా కదా. ఉందా గుద్దలు దమ్ముందా?
ఆడు ఫ్రాడ్ ఈడు ఫ్రాడ్ అని తిడతావేంటి?
ఎవరికైనా ఎవరికైనా గుద్దల దమ్ముందా?
ఏంటి తీస్తారా?
ఆ తీయనికే ఈ గుద్దల దమ్ము చూపి నాకు ఇప్పుడు నోరు మూసుకుని వెళ్ళిపోతా.
తీస్తాం, అవసరం తీస్తాం, చూపిస్తాం. నువ్వెంత
కంగారు పడుకో.
పీకుడు గాళ్ళు ఏంటి కంగారు పడక.
నీ పేరు నువ్వు నువ్వెంత ఇప్పుడు వచ్చేసావు, నువ్వు మాట్లాడావు, మేము కూడా మాట్లాడాలి కదా. అసలు ఏంటన్నా చెప్పడం మానేసి వచ్చినా తిడతావేంటి?
ఫ్రాడ్ గాని ఫ్రాడ్ గాని అంటారని దేవుడు అంటారా?
ఏ నువ్వేం దెంగొచ్చా కొన్నావా భూమి?
ఏ నా భూమిరా.
నువ్వేం దెంగావు? నువ్వు దెంగిందా?
ఏ ఎవడ్రా లంజోడకా అక్కడ అందుకే
ఎవడో చెప్తాను. పగిలిపోతాయి.
ఆడల మీదకి వెళ్తా సిగ్గుందా నీకు?
మాట్లాడు. నీకు సిగ్గు నీకు సిగ్గు.
ఆడల మీదకి వెళ్తా సిగ్గుందా నీకు?
ఎవడ ఎవడన్నాడు?
ఆడదాన్ని అలా అంటావా? ఆడదాన్ని ఎలా అంటావా? నీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా?
ఎవడన్నాడు?
నీకు అమ్మలేదా?
ఎవడన్నా ఉన్నారు కనుక మేము సబ్జెక్టుగా మాట్లాడుతున్నాం.
ఆడదాన్ని ఎలా అంటావు నువ్వు?
మేము సబ్జెక్టుగా మాట్లాడుతున్నాం.
పనికి మళ్ళా
నువ్వు ఏదైనా విషయం చెప్పు అంటున్నావు.
పనికి మళ్ళా అంతా బోగ్గాలు తయారయ్యారా? ఏ ఏంటి వచ్చి ఏంటి నువ్వు పనికి మళ్ళా కొడుకులంతా?
ఎవడు బోకు? బోకు ఎవడా? ఏయ్ అందరినీ తిట్టబాకు.
ఏ ఏంటి ఏంటి నువ్వు ఎందుకు నన్నా?
నువ్వేదంటే సబ్జెక్ట్ చెప్పు.
నువ్వే నువ్వు అక్కన ఎట్లా అన్నావురా బాయ్?
నువ్వే నువ్వు తిడుతున్నావు, తిడుతున్నావు తిడుతున్నావు కదా, ఎందుకు తిడుతున్నావు నువ్వు?
నువ్వు అన్నావు ఎందుకు అన్నావురా? లంజాయిని ఎలా అన్నావు నువ్వు?
అన్నాను.
నువ్వు ఎందుకు అన్నావు ఆ మాట?
నువ్వెలా తిడుతున్నావు?
నేను మీ అమ్మనన్నానా?
ఎవరు తిడుతున్నావు నువ్వు?
నీ అమ్మనన్నానా?
సైట్ ఎవరిది?
నీ అక్కనన్నానా?
సైట్ ఎందుకు తిడుతున్నావు నువ్వు?
నీ అన్నానా? నీ అమ్మనన్నానా? నీ అక్కనన్నా? నువ్వు ఎట్లా అన్నావు?
తెలియదండి,
నా ఎక్కడంటే పాతేస్తాను,
ఆ పాతేస్తావా?
తెలియదు.
పాతేస్తాను, తెచ్చిన కొడుకులాగా పాతేస్తాను.
ఆ పీకేలే.
మమ్మల్ని మాట్లాడుకో.
ఆడో పాలుతున్నా కొడుకు వాడు వాని గురించి నీ ఫోన్లో మాట్లాడాలా?
నువ్వు కోర్టులోకి వెళ్ళా, కోర్టులో మాట్లాడుకో. ఇక్కడ కలిపేస్తావేంటి?
వాని ఇంట్లో మీరు వచ్చారు, మీరా పని పాట లేకుండా.
మరి ఇక్కడ రాకపోతే ఎవడొస్తాడు? మా సైట్లోకి నువ్వెందుకు వచ్చావు?
మీరెవరు?
నువ్వెందుకు వచ్చావు సైట్లోకి?
వాడు ఫ్రాడ్ కానీ వెనకాల నుంచి నువ్వు ఫ్రాడ్.
నువ్వే మాట్లాడావు.
నేను వాడిని తిట్టినా, వాడిని తిట్టినా, నేను తిట్టినా.
ఎవరే ఎవరైనా సరే నీకు దమ్ము ఉంది,
ఇప్పుడు నేను తర్వాత ఏ నా ల్యాండ్ అయితే ఎవరినైనా తిడతా.
నీకు దమ్ము ఉంది, కోర్టుకు వెళ్ళు.
నా ల్యాండ్ నా ల్యాండ్ నుంచి ప్రతి ఒక్కరిని నేను తిడతా. కోర్టు పంపించి పెట్టుకున్నా. నా ల్యాండ్ నుంచి ప్రతి ఒక్కరిని తిడతా నేను.
ఎందుకు తిడతావు? ఎందుకు తిడతావు?
అంతే. నేను ఇంట్లోకి వచ్చి నుంచి నువ్వేమంటావు?
నా ఇప్పుడు నా సైట్లో నువ్వు.
నమస్కారం, నా పేరు గోరంట్ల రత్నాకర్. నేను హైదరాబాద్కి చెందిన యాప్రాల్లో ఉంటాను. మా చుట్టాల అక్కగారు యా క్యాలిన్ జాయ్స్ తాడమల, డాటర్ ఆఫ్ ఎర్నెస్ట్ పాల్ కొమనపల్లి అక్కగారిది అక్కగారికి సామనస గ్రామం అమలాపురంలో ల్యాండ్ ఉందండి. సో అక్కగారు ఏం చేశారంటే టూ థౌజండ్ నైన్టీన్లో రాయల్ సిటీ డెవలపర్స్ అని హైదరాబాద్లో ఉన్న సంస్థకి డెవలప్మెంట్ కోసం ఇచ్చారండి. ఎండి పేరు బొరుసు సత్ బొరుసు సత్య వెంకట శ్రీనివాస్ ఆయన పేరు. ఆయన ఎండి అనమాట. ఆయనకి ల్యాండ్ డెవలప్మెంట్కి ఇచ్చారు. త్రీ ఇయర్స్ గడువు అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు ఆయన ఒక నిర్మాణం ఏం ఒకటి కూడా నిర్మించలేదు. సో ఇదే అదే విషయంలో అక్క మాట్లాడితే అన్నారు కోవిడ్ వచ్చింది మేడం అది ఇది అని మాట్లాడి దాన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేయించుకున్నారు. So two thousand twenty three నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు అక్క మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేశారు. చేసిన అగ్రిమెంట్ అయిపోయిన విత్ ఇన్ షార్ట్ టైం అతను రెస్పాండ్ అవ్వడం మానేశాడు ఒక వన్ ఇయర్ అలా. అక్క అక్క కాన్స్టెంట్గా మెయిల్స్ పెట్టడం, లేకపోతే ఏమైంది మీరు నాకు అప్డేట్ చేయట్లేదు అది ఇది అని అంటే ఆయన ఏమో నేను ఏం చేయను ఏమంటారు, నీకేంటి నువ్వు అమెరికాలో ఉంటావు, ఇక్కడ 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 తెలియదు నీకు అది ఇది అని దురుసుగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఇదేంటండి మీరు నాతో ఇలా మాట్లాడుతున్నా అంటే ఇలాగే మాట్లాడితే ఏం చేసుకుంటారు చేసుకోండి, నేను ఇక్కడ పెద్ద కమ్యూనిటీకి సంబంధించిన వాడిని, మీరు నన్ను ఏం చేయలేరు అది ఇది అని మాట్లాడడం స్టార్ట్ చేశారు. అక్క అక్క బాధపడ్డారు, ఏం చేయలేరు అని చెక్ చేసుకుంటే అగ్రిమెంట్ అయ్యేదాకా ఏం చేయలేరు అనేసి వెయిట్ చేసి అగ్రిమెంట్ అయిపోయేటప్పటికి చూస్తే అక్కగారికి రావాల్సిన అరవై ఐదు విల్లాలు, అరవై అక్కగారి ల్యాండ్లో బిల్డ్ అవ్వాల్సిన అరవై ఐదు విల్లాలు, అరవై ఐదు విల్లాలకు సంబంధించి అక్కకి పదహారు విల్లాలు, ఆయనకి నలభై ఐదు విల్లాలు వస్తాయని అగ్రిమెంట్ ఉందండి. దాంట్లో అక్కగారికి పదహారు విల్లాలు కాదు కదా, ఒక్క విల్లా కూడా నిర్మాణం కాలేదు. దానికి సంబంధించి తొమ్మిది పాయింట్ రెండు కోట్లు ఇస్తానని చెప్పారండి, కమిట్మెంట్ చేశారు. సో అది రాలేదు. దానికి అది పక్కకు పెడితే అదనంగా దా ఏదైతే ల్యాండ్లో ల్యాండ్ ల్యాండ్లో ఇరవై రెండు విల్లాస్ కన్స్ట్రక్షన్ అయిపోయి సేల్ కూడా చేసుకున్నాడు అతను. మన మాకు మాత్రం ఒకటి కూడా కుదరలేదు. నేను ఆఫీస్లలో వెంకట్ ఉన్నాడని తెలిసి అక్కడికి వెళ్ళేటప్పటికి వెంకట్ నా మీద తిట్టడం స్టార్ట్ చేసి మళ్ళీ వాళ్ళందరినీ కల్పించి కొట్టడం స్టార్ట్ చేసి ఇలా వాళ్ళు ఒక్కొక్క టైం ఒక పాయింట్లలో ఆఫీస్ రూమ్ డోర్ వేసేసి నాతో వచ్చిన అబ్బాయిలు ఎవరైతే నలుగురు ఆ పోస్టర్లు వంటి పెట్టనీకి వచ్చిన అబ్బాయిలు ఉన్నా వాళ్ళందరినీ బయటికి గెంటేసి ఆ డోర్ వేసేసి ఇప్పుడు ఏం చేస్తారో నువ్వు అని నా మీదకి వచ్చి పిడిగుద్దులు గుద్దునికి ట్రై మీదకి వచ్చేసి నేను ఇక్కడనే పాతేస్తాం నరికేస్తామని నా మీదకి వచ్చేటప్పటికి నేను బయటికి ధైర్యంగా మాట్లాడుతున్నాను కానీ లోపల నాకు భయం అవ్వడం స్టార్ట్ అయిపోయింది. నేను భయపడుతున్నాను ఏంది అని నేను ఒక నిమిషం అనుకునేసరికి దేవుడు పంపించినట్టు ఒక మనిషి లోపలికి వచ్చాడు. అయ్యి మీరు ఎవరు లోపలికి వస్తున్నాడు బయటికి అనేసరికి ఆయన అన్నాడు, నేను ఇక్కడ నేను మీడియాకి సంబంధించిన అతన్ని ఇక్కడ ఏదో గొడవ జరుగుతుందని వచ్చాను లోపలికి అనేసరికి వీళ్ళు తగ్గారు. అప్పుడు వీళ్ళు ఆగేటప్పటికి అదే సందులో నేను నేను బయటికి ఎస్కేప్ అయిపోయాను. లేదంటే ఆ రోజు నన్ను నన్ను ఏం చేస్తున్నాడు నేను నేను ఊహకు కూడా తీసుకోలేను, ఎందుకంటే అంత అగ్రెషన్తో నా మీదకి వచ్చారు వాళ్ళు. సో నేను బయటికి పారిపోయి వెంటనే ఆ సామరస్య గ్రామానికి చెందిన పోలీస్ స్టేషన్కి వెళ్ళి సీఏ గారికి ఫిర్యాదు చేశాను. సార్ ఇలా ఇలా ఉంది అండి, ఇలా నన్ను కొట్టారు వీళ్ళు, ఇంకా చెడ్డ చెడ్డ బూతులు తిట్టారు, ఇంకా వెంకట్ అయితే నన్ను చాలా దరిద్రంగా తిట్టాడు, చాలా అంటే చాలా, నేను వీడియోలో చెప్పలేను అంత అంత దరిద్రంగా తిట్టాడు, నా నన్ను నన్ను పట్టుకొని నా కమ్యూనిటీని పట్టుకొని తిట్టాడు. సో నేను అన్నాను సార్ నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ని, లేదా మాకు మాకున్న బ్యాక్గ్రౌండ్ కానివ్వండి ఏదే కానీ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళము, అలా ఎలా తిడతారు, ల్యాండ్ ఏమో మీ మీ బతుకులకి ల్యాండ్లు ఇక్కడ రా అని మాట్లాడుతున్నారు వాళ్ళు, మీ మీ బతుకులకి ఎందుకు రా ఇవన్నీ అని మాట్లాడుతున్నారు సార్, ఇది చాలా అన్యాయము. ఎస్సీ నేను ఒక ఎస్సీ క్యాండిడేట్ అయ్యి ఉండి నేను ఇంత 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 కష్టపడి పైకి వచ్చినాక కూడా నేను మళ్ళా నన్ను అంత ఇంత తిట్టడము, వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ని ఏం చేయలేమని మాట్లాడడం ఇవన్నీ చేస్తున్నారు సార్, ప్లీజ్ యాక్షన్ తీసుకోండి అంటే ఎస్ఐ గారు సిఏ సిఏ గారు ఉన్నారు, సిఏ గారు ఉండి చూస్తాను చేస్తాను అన్నారు, అది ఇది అన్నారు. ఆయన ఏం యాక్షన్ తీసుకోవట్లేదు, వాళ్ళ సైడ్ తరపు మాట్లాడుతున్నారు తప్ప నా సైడ్ ఏం యాక్షన్ తీసుకోవట్లేదు.
నాకు ఒక పాయింట్ అలా చాలా బాధ అయిందండి. నాకు చా- చాలా అంటే చాలా బాధ అయింది. అరే నేను నా- నాకెందుకు ఆ, ఏమంటారు స్- స్- అంటే బుక్ పరంగా లేదా కాన్స్టిట్యూషన్ వైజ్గా నాకు చాలా రైట్స్ ఉన్నాయి, కానీ ఒక్క రైట్ కూడా నేను యాక్సెస్ చేయలేకపోతున్నాను. ఎస్పెషల్లీ నేను అన్యాయానికి గురయ్యి నా మా ల్యాండ్ అన్యాయంగా వాళ్ళు ఆక్రమించుకొని ఈ ఈ ఈ ప్రజెంట్ టైంలో కూడా కబ్జాలు పెట్టేసుకొని బూతులు మాట్లాడేసి కమ్యూనిటీని తిట్టేసి ఇంత చేస్తున్నప్పటికీ నేనేం చేయలేకపోతున్నా. ఒక నిస్ ఏమంటారు ఒక ఒక ని- నిరాశ నిస్సహాయ నిస్సహాయ స్థితిలో నేను ఉండేటప్పటికీ నాకు తీసుకోలేకపోయాను, చాలా బాధపడ్డాను. ఆ, the- the- దాని విషయంలో నేను అక్కడి నుంచి బయటకు వచ్చాను. వీళ్ళు ఏంటి కేసు తీసుకోవట్లేరు అనుకున్నాను. దాని తర్వాత అన్నగారు ఒక తెలిసిన ఒక అన్నగారి డైరెక్షన్ ద్వారా నేను ఎస్సీ కమిషన్కి వెళ్ళాను. ఇది విజయవాడలోని ఎస్సీ కమిషన్కి వెళ్ళి ఆ, జవహర్ సార్ని కలిశాను. జవహర్ సార్ని కలిసి సార్ ఇదే అండి పరిస్థితి అనేటప్పటికి ఆయన వెంటనే రియాక్ట్ అయ్యి అక్కడి నుంచి ఫోన్ చేసి మీరు కేసు వస్తే తీసుకోవట్లేరంట, నేను ఇమీడియట్గా మీకు ఇక్కడ నుంచి ఎస్సీ కమిషన్ నుంచి నేను ఆర్డర్ పంపిస్తున్నాను, మీరు ఇమీడియట్గా కేసు ఫైల్ చేయండి అని మొన్న పోయిన బుధవారం అంటే ఇరవై నాలుగో తారీఖు సెప్టెంబర్ ఆయన ఇమీడియట్గా ఫోన్ చేసి మాట్లాడి ఇమీడియట్గా కో ఆయన ఆర్డర్ ప్రిపేర్ చేసి పంపించారు. నేను పెట్టిన ఫిర్యా ఫిర్యాదు తీసుకొని ఆయన ఆర్డర్ పంపించారు. ఏం బూతులు తిట్టారు, ఎలా కొట్టారు, ఏంది అన్ని పంపించాను. నేను అన్ని రాశాను. నేను తీసుకున్నప్పటికీ ఈ రోజు వరకు, ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది సెప్టెంబర్, ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా కేసు లేదు. ఇమీడియట్గా అయిపోతుంది అన్న కాడ కేసు లేదు. సో ఇది నేను ఎట్లా తీసుకెళ్ళాలి నాకు అర్థం అవ్వట్లేదు. పోలీసు వాళ్ళే రక్షించాల్సింది పోయి వాళ్ళే అంత బయాస్డ్గా, వాళ్ళే అంత పార్షాలి పార్షాలిటీ తోటి లోకల్స్ అని ఒకటి, ఇంకొకటి కమ్యూనిటీ కమ్యూనల్ వైజ్గా వాళ్ళంతా పార్షాలిటీ చూపించి చేస్తుంటే అది నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎటు తిరగాలి నాకు నాకు తెలియట్లేదండి. సో ఆ, నేను నాకు ఏం చేయాలో అర్థం కాక లాస్ట్కి ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ మీడియా వాళ్ళు, మీరు fourth pillar of Indian constitution, please మీరు నాకు న్యాయం జరగాలి అనేది నా ఆశ. నా న్యాయం చేయాలి మీరు ఏదో రీతిగా అనేది నా కోరిక అండి. ప్లీజ్ దయచేసి నన్ను కన్సిడర్ చేయండి. ఇలాంటి దుస్థితి ఇంకొకరికి రాకూడదు. ఇలాంటి కబ్జాలు పెట్టేసుకుని ఇలాంటిని ఇట్లా కమ్యూనల్గా తిట్టడము, ఇంత దారుణమైన పరిస్థితి ఇంకొకరికి రాకూడదు. ప్లీజ్ దయచేసి మీరు నాకు హెల్ప్ చేస్తారని ఆ, ఆశిస్తూ ఆ, సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.